బాబు ఇక్కడ ఇక్కడ బాబు అక్కడికి వెళ్ళిపో. అమర్ అక్కడికి వెళ్ళిపో.
మల్లయ్య గారు లోపల రమ్మంటున్నారు లేదా?
ఏంది మరి అట్లా?
జరుపుకున్న జన్మదిన వేడుకలు కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఒక క్రమశిక్షణ గల సైనికులుగా మీరందరూ కూడా ఉండాలి. అలాగే ప్రతి సినీ జీవిత చరిత్రలో డెబ్బై మూడవ జన్మదినోత్సవ వేడుకలు మన దగ్గర మన పద్నాలుగో సంవత్సరంతో జరుపుకుంటున్నాం. కాబట్టి కళావాహిని విజయనిర్మల గారిని, Super star Krishna గారిని వేదిక కెరీర్కి సౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ఈనాడు తెలుగు ఇండస్ట్రీలో ఒక మార్గదర్శకులు మన Super star Krishna గారు. అందరూ కూడా దయచేసి మీరు సరైన సీట్లలో కూర్చోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
దయచేసి అందరూ అందరూ మీ ప్లేస్లోకి వెళ్ళి కూర్చోవలసిందిగా కోరుతున్నాను. దయచేసి అందరూ దయచేసి అందరూ వేదిక దిగాలి ప్లీజ్. దయచేసి అందరూ వేదిక దిగాలి. దయచేసి అందరూ వేదిక దిగాలి. అందరూ అందరూ వేదిక దిగాల్సిందిగా కోరుతున్నాం. చేయడానికి మనమందరం ప్రశాంతంగా కూర్చొని మన యొక్క ఆశీర్వచనాలు, మన యొక్క అభినందనలు అన్ని తెలియజేసి తెలుగు చిత్ర పరిశ్రమని ఎంతో గొప్పగా, ఎంతో తెలుగు ఖ్యాతిని నిలబెట్టడానికి
ఈరోజు శ్రీ కృష్ణ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ అభిమానుల మధ్యలో వారి డెబ్బై మూడో సంవత్సరం జన్మదినోత్సవం చేసుకోవడం నిజంగా చాలా ఆనందదాయకం. ఆ జన్మదిన వేడుకలకి మేమంతా, మా స్నేహితులు మేమంతా రావటం కూడా చాలా అన్ఎక్స్పెక్టెడ్గా, సర్ప్రైజింగ్గా మల్లికార్జునరావు గారు, బిఆర్ రాజు గారు చెప్పడంతో అందరం త్వర త్వరగా టైం అయిపోతుంది ఏమన్నా హడావుడిగా వచ్చాం. కృష్ణ గారు ముందు ఏదో మాట్లాడాలి, ఏదో మేము స్పీచ్ ఇవ్వగలిగే, ఆయన ఇందాక స్పీచ్ ఇచ్చినట్లుగా ఇవ్వగలిగే అంత మాకు అలవాటు లేదు. కానీ కృష్ణ గారు అంత మంచి మనిషి, పెద్ద మనిషి, సాహసం చేయగలిగే పెద్ద హీరో, హీరోల్లో మరీ మంచితనం ఉన్న అత్యంత పెద్ద హీరో. నాకు తెలిసినంత వరకు నాకు నేను ఆయన దగ్గరగా నలభై ఏళ్ళ నుంచి చూస్తూ ఉన్నాను, నా చిన్నతనం నుంచి కూడా చూస్తున్నాను. అప్పటి నుంచి ఇప్పటికీ ఆయనలో మార్పు లేదు, ఆయన మంచితనంలో మార్పు లేదు, ఆయన హీరోయిజంలో కూడా మార్పు లేదు. హీరోగా ఉండి కూడా ఎంతో నిదానంగా చక్కగా పిక్చర్ గురించి అనాలిసిస్ చేస్తూ, ప్రతి పిక్చర్ గురించి రిలీజ్ అవ్వగానే తెలుసుకుంటూ ఆ పిక్చర్ మీద అనాలిసిస్ చేస్తూ ఆయన ఇప్పటికీ అంతే పరిశీలనతో ఈ చలనచిత్ర పరిశ్రమ మీద అవగాహనతో ఉన్నారు. వారికి ఇంకెన్నో జన్మదిన శుభాకాంక్షలు మేము చెప్పాలని, నిండు నూరేళ్ళు ఆయనకి ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ మరోసారి ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
Chandraprasad గారు, లక్ష్మీ ఫిలిమ్స్ అధినేత, Super star Krishna తోటి క్షమించాలి. ప్రముఖ నిర్మాత శ్రీ కేసీ శేఖర్ బాబు గారిని శ్రీ Super star Krishna గారి డెబ్బై మూడవ జన్మదినోత్సవం సందర్భంగా వారి యొక్క అభినందనలు తెలియజేయవలసిందిగా కోరు
కృష్ణ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. అది కాకుండా యాభై సంవత్సరాలు తెలుగు సినిమా ఇండస్ట్రీలో తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక మార్గదర్శిగా, ఒక సాహసవంతుడిగా నిలిచిన వ్యక్తి Super star Krishna గారు. నాకు నేను ప్రౌడ్గా చెప్పుకోవడానికి ఒక అవకాశం ఉంది జన్మదినం సందర్భంగా. మొట్టమొదటిసారి మద్రాసులో సవేరా హోటల్లో కృష్ణ గారి జన్మదిన వేడుకలు స్టార్ట్ చేయటం అనేది నా ఆధ్వర్యంలో జరిగింది. ఇలా రకరకాల సంవత్సరాలలో జన్మదినాలు జరుగుతూ ఉన్నాయి. ఆయన ఎక్కువ ఊటీలో ఉంటారని చెప్పేసి ముప్పై ఒకటో తారీఖు అంటే ఆయన ఊటీలో ఉంటారు అనే ఉద్దేశంతో చాలామంది ఇక్కడికి రావటానికి కూడా ఇబ్బంది కలిగింది. రా రావటానికి గబక్కని తెలిసి రావటంలో డిలే అవుతుంది. కృష్ణ గారిని గురించి చెప్పాలంటే దేశంలో మొట్టమొదటిసారి కొత్త టెక్నాలజీని కానీ, కొత్త డైరెక్టర్లను కానీ, కొత్త ప్రొడ్యూసర్లను కానీ ఆయన ఎంకరేజ్ చేసినంత ఇదిగా ఇంకెవరూ చేయలేదు. ఒకవేళ నిర్మాతకి ఇబ్బంది కనుక కలిగి ఉంటే ఎందుకయ్యా ఆ ప్రొడ్యూసర్ ఎక్కడో తిరుగుతున్నాడో మీరు ఆలోచించి పట్టుకొని, డబ్బింగ్లు ఇవన్నీ బ్యాలెన్స్ ఉంది, మనకు డబ్బు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, ముందు సినిమాలు ఆయన యాక్ట్ చేసిన సినిమాలు సంవత్సరంలో అదే పద్ధతిలో ఇవాళ ఇండస్ట్రీ కనుక్కుంటే ఇండస్ట్రీ ఇప్పుడు కూడా స్వర్ణయుగం లాగానే ఉంటుంది. ఈ ఇండస్ట్రీకి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది కృష్ణ గారి టయాన్ని, కృష్ణ గారు చేసిన ఎక్స్ప్లెనేషన్ని, exploitation of the film industry గురించి ఇవాళ జరుగుతుంది తప్పితే సినిమాని సినిమాగా ప్రేమిస్తూ తీసిన వ్యక్తి ఆయన. ఆయన ఎన్ని రకాల సాహసాలు చేశారంటే మండు టెండర్లో పడి ఏ ఊర్లో అయినా సరే షూటింగ్ ఉన్నా కూడా నాకు ఇది కావాలి అది కావాలి అక్కడ అనుకోకుండా అక్కడే ఉండి గబక్కన ఏదైనా ఆకలేసిందంటే నిర్మల్ గారు తయారు చేసి పెట్టేవారు. ఇవన్నీ చేస్తూ ఇది చేస్తుంది. ఇవాళకి ఇవాళ ఉన్న చలనచిత్ర పరిశ్రమ ఇంకా మనుగడ సాగాలంటే కృష్ణ గారిని ఆదర్శంగా తీసుకొని అందరూ చేయాలని చెప్పి మరొకసారి వారికి నా కృతజ్ఞ.
కోరుతున్నాం. శ్రీమంతుడు ఈరోజు నూతనంగా ప్రారంభమైనటువంటి శ్రీమంతుడు నిర్మాత శ్రీ రవి గారిని కూడా దయచేసి వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
మరోసారి సభా శుభాకాంక్షలు. ఆయనతో నాకు ఎక్కువ పరిచయం లేకపోయినా కూడా ఆయన మొదటి సినిమా తేనె మనసులకు నేను విలేకరిగా జెమినీ స్టూడియోలో పంతొమ్మిది వందల అరవై ఐదు అనుకుంటాను, అప్పుడు హాజరయ్యి ఆ సమావేశంలో పాల్గొన్నా నేను. ఆ తర్వాత ప్రతీకాత్మారి దర్శకత్వంలో సినిమా చేసే అవకాశం ఉండింటే నేను ఆ సినిమాకు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసే అవకాశం నాకు ఉండేది. కృష్ణరాజు కృష్ణ అనుకున్నారు అప్పుడు. ఆ సినిమా ఎందువల్ల ఆగిపోయింది. వన్ వన్ సిక్స్ అనే సినిమా అలా నడుస్తున్న చిత్రసీమలో ఒక ట్రెండ్ క్రియేట్ చేసింది ఆ సినిమా. ఆ తర్వాత అలా నడుస్తున్న చిత్రసీమలో మోసగలగా మోసగాడు మరో ట్రెండ్ క్రియేట్ చేసి రెండు ట్రెండ్లకు కారకుడైన కృష్ణ గారు నిజంగా గొప్ప వ్యక్తి. ఆయన ఒక సినిమా ఫెయిల్ అయితే ఎవరైనా మనం వెళితే మనం నిజం చెప్పం, సినిమా బాగుంది అంటాం. ఆయన దగ్గర పొరపాటుగా బాగుందని అబద్ధం చెప్తే ఏంటయ్యా పోయింది కదా, నువ్వు ఇట్లా చెప్తున్నావా అంటాడు ఆయన. ఆయన ఇలాగే చాలా సంవత్సరాలు జన్మదినాలు జరుపుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.
అభిమానుల తరఫున Super star Krishna గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇవాళ శ్రీమంతుడు చూశారు. ఆ టైటిల్కి అభిమాన సంపద ఉన్న ఏకైక హీరో, అంత అభిమాన సంపద ఉన్న ఏకైక హీరో కృష్ణ గారు. శ్రీమంతుడు అమంగ్ ఫ్యాన్స్. డబ్బు ఉండగానే సరిపోదు, అభిమానం అనేది కష్టపడితే కాదండి, ఇష్టపడితే వస్తుంది. అలాంటి అభిమానం ఉన్న కృష్ణ గారు ఇలాంటి జన్మదిన వేడుకలు మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని, మళ్ళీ అందరు అభిమానుల మధ్య జరుపుకోవాలని, ఇది ఫస్ట్ టైం అండి ఇక్కడ జరుపుకోవడం, అండ్ మా అందరికీ ఆనందంగా ఉంది. ఇలాగే అభిమానుల తరపున మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని ఆశిస్తున్నాను. Thank you.
సహకారితోటి చిత్రాన్ని నిర్మిస్తున్నటువంటి దర్శకులు శ్రీ ప్రభాకర్ రెడ్డి గారు.
Super star Krishna గారికి జన్మదిన శుభాకాంక్షలు. నా సినిమా జీవితం స్టార్ట్ అయిందే సార్ సినిమా ద్వారా. అది నేను సినిమా ఇండస్ట్రీకి అప్రెంటిస్గా స్టార్ట్ అయినప్పుడు వారి సంస్థ ద్వారా తీస్తున్న సూర్యవంశం సినిమా ద్వారా గోపాల్ రెడ్డి గారి ద్వారా ఎంటర్ అయ్యాను. ఆయన్ని ఫస్ట్ టైం నేను ఆయన పక్కన నిలబడి వర్క్ చేసే సినిమా మానవుడు బానవుడు. డబుల్ కెమెరా డబుల్ యాక్షన్ చేసుకుంటూ నేను అప్పట్లో ట్రైనింగ్లో ఉన్న టైంలో సార్ తోటి నేను ఫస్ట్ డబుల్ ఇమేజ్ తీసిన చిత్రం మానవుడు బానవుడు. అలా ట్రావెల్ అయింది సార్తో జీవితం.
ఇదే ఫ్యామిలీ తోటి ప్రేమకథ చిత్రం తీయడం జరిగింది. మళ్ళీ ఇదే ఫ్యామిలీ తోటి అనగనగా చిత్రం కూడా జరుగుతుంది ఆల్రెడీ. సార్ ఎప్పటికీ అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అన్నట్టు కృష్ణ గారి ముందర మాట్లాడటం అంటే చాలా కష్టం. ఎందుకంటే అందరికీ తెలుసు బిఆర్ రాజు గారు కృష్ణ ఫ్యాన్ అని, కానీ నేను కృష్ణ విజయనిర్మల గారి ఫ్యాన్ని. ఆయన టక్కర్ దొంగ, చక్కని చుక్క లాంటి సినిమాలు చూస్తూ ఎదిగాను. ఇదే తడబాటు నాకు కృష్ణ గారు, నేను జర్నలిస్ట్గా ఉన్నప్పుడు కృష్ణ గారిని ఇంటర్వ్యూ చేయడానికి కూడా నేను ఎంతమందితో చాలా ఫ్రాంక్గా గట్టిగా మాట్లాడాను. నేను కృష్ణ గారి ముందర మాట్లాడేదాన్ని కాదు. ఆయన్ని ప్రశ్నలు అడగడం కూడా ఫీలింగ్ ఒకటి ఉండేది. ఎందుకంటే because నేను I'm hardest fan of him still. అట్లాంటిది కృష్ణ గారిని డైరెక్ట్ చేయాల్సి వచ్చింది గుండం గారి మనవడులో. బహుశా విజయమ్మ గారి తర్వాత maybe I'm the second women who directed him, and that is the biggest achievement in my life. And ఇంతకుముందు చెప్పినట్టు యాజ్ ఎ ఫ్యాన్ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు. ఇంకా ఇంకా ఆయనతో మా ట్రావెలింగ్ ఇలాగే జరగాలని కోరుకుంటూ thank you, thank you Vijayamma గారు.
ఈ సినీ జీవితం వెనుక శ్రీమతి విజయనిర్మల గారు ప్రతి నిమిషం ఆయన్ని కాచుకుంటూ ఆయనకు తగ తగినటువంటి సూచనలు సలహాలు అందజేస్తూ ఆయన పురోగ అభివృద్ధికి కూడా అడుగులు వేసేదానికి మేడం గారు అందించినటువంటి సహకారం ఎంతో విలువైనది. అటువంటి మేడం గారిని, Super star Krishna గారిని మల్లికార్జునరావు గారు, శాఖమూరి మల్లికార్జునరావు గారు దుశ్శాలువతో సన్మానిస్తారు. Super star Krishna గారు తన యాభై ఏళ్ల సినీ జీవితాన్ని పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో పద్మాలయ శ్రీ శాఖమూరి మల్లికార్జునరావు గారు దుశ్శాలువతో కృష్ణ గారిని సన్మానిస్తారు. అలాగే విజేత, ప్రపంచంలోనే ఏ మహిళ సాధించినటువంటి విజయాలు సాధించినటువంటి శ్రీమతి విజయ నిర్మల గారిని కూడా శాఖమూరి మల్లికార్జునరావు గారు దుశ్శాలువతో సన్మానిస్తారు. ధన్యవాదాలండి. అలాగే వేద పండితులు.
ఓం గణానాం త్వా గణ
स आनः शृण्वन्नोतिभिः सेदसादनम्
ప్రణో దేవే సరస్వతే వాజేభిర్వాజనేవతే
धीनामवित्रियवतो
శ్రీ మహాగణాధిపతయే దామృతేన ఉతాంపురే
तस्मै ब्रह्म च ब्रह्मा च यः कीर्तिं प्रजां ददुः।
భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్ why సర్వా దేవతావతాస్తాః సర్వా వేద విద బ్రాహ్మణోత్రమభిరక్షతాధిమం.
ब्राह्मणो वै
శతమానం భవతి శతాయు.
ఈరోజు Super star Krishna గారి జన్మదినోత్సవం అంటే మా అందరికీ ప్రపంచంలోని super star Krishna, Vijayanirmala, prince Mahesh Babu అందరికీ కూడా, అబ్బాయిలందరికీ కూడా పండుగ రోజు. యాభై సంవత్సరాల క్రితం నైన్టీన్ సిక్స్టీ త్రీలో థర్టీ ఫస్ట్ మార్చిలో తేనె మనసు రిలీజ్ సంవత్సరాలలో అనేక సూపర్ హిట్లు, తెలుగు ఇండస్ట్రీ స్టామినా పెంచిండు. మోసగాళ్లకు మోసగాళ్ళ చిత్రం తెలుగు ఇండస్ట్రీ స్టామినా పెంచే చిత్రం, అల్లూరి సీతారామరాజు స్కోప్ చిత్రం, సెవెంటీ ఎంఎం సింహాసనం, స్టీరింగ్ ఫోర్ ఇయర్స్. మన తెలుగు ఇండస్ట్రీకి ఏదైనా సరే కొత్తది ఇంట్రొడ్యూస్ చేయాలంటే అది Super star Krishna గారికి, అది ఘట్టమనేని వంశానికి వాళ్ళకే దక్కుతుంది. తెలుగు ఇండస్ట్రీలో విజయనిర్మల గారు గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు దాదాపు యాభై చిత్రాలకు దర్శకుడు, ఒక మహిళా దర్శకురాలుగా యాభై చిత్రాలకు దర్శకత్వం వహించారు. Super star Krishna గారు నిర్మాతగా, దర్శకుడిగా, నిర్మా అధినేతగా, సూపర్ స్టార్గా మనందరికి కూడా ఒక దేవుడుగా ఈరోజు విరజిల్లుతున్నారు. మనకు ఒక ఆనిముత్యాన్ని ఇచ్చారు Mahesh Babu, super star Mahesh Babu Telugu industry స్టామినాను పెంచింది. ఈరోజు Mahesh Babu చిత్రం చూడటానికి జనము ఒక్కొక్కరు చిత్రము ఏదైతే Super star Krishna గారు అడుగుజాడలు నడుస్తున్న కృష్ణ Mahesh Babu గారు నిర్మాత పార్టీ కల్ప వృక్షం, నిర్మాతల బాగోగుల గురించి ఆలోచిస్తారు. Mahesh Babu గారు కూడా అంతే, నిర్మాతల బాబు గురించి ఆలోచిస్తారు. అలాగే ఫ్యాన్స్ కూడా ఈరోజు మనం కాలరెత్తి గర్వంగా చెప్పుకుంటున్నాం కృష్ణ ఫ్యాన్స్ అభిమానం అని చెప్పి, ప్రిన్స్ Mahesh Babu అభిమానం అని చెప్పి సినిమా సినిమాకి రికార్డు బ్రేక్ చేస్తుంటే రాబోయే శ్రీమ శ్రీమంతుడు అన్ని రికార్డు బ్రేక్ చేస్తా అని చెప్పి ఛాలెంజ్ చెప్తాం. తక్కువ తక్కువ ఖర్చులతోని ఎక్కువ రాబడి తీసుకొచ్చే చిత్రాలు ఎవరన్నా అంటే అది సూపర్ స్టార్ Mahesh Babu. ఆ రోజు పగలు రాత్రి అనకుండా Super star Krishna గారు మూడు వందల యాభై చిత్రాలకి నటించి ప్రపంచంలోనే తెలుగు ఇండస్ట్రీలో ఒక Super star Krishna గారు నటించి అది గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులు ఎక్కింది. ఈరోజు తక్కువ చిత్రాల్లో నటించి తండ్రిని మించిన తనుడైన సూపర్ స్టార్ Mahesh Babu. Mahesh Babu చిత్రం ఎప్పుడా ఎప్పుడా అని ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. క్యూర్ అయితే ప్రొడ్యూసర్ డైరెక్టర్ అయితే అడగనే అడగదు. కృష్ణ గారు కానీ Mahesh Babu కానీ ఎవరైనా సరే ఎప్పుడు కూడా తమ స్టామినాతోని తమ ఇమేజ్తోని చిత్రాలు నడిచే తప్ప డైరెక్టర్ల హీరో డైరెక్టర్ల వల్లనో ఇంకో ఇమేజ్ కాదు, సొంత క్యాపబిలిటీతోని ప్రజల అభిమానంతో. ఈరోజు మనందరి అభిమానం వరకు విజయనిర్మల గారి బర్త్డే రోజు ఫిబ్రవరి ఇరవై తారీఖు మనందరం కూడా కోరుకున్నాం కృష్ణ గారిని. ఈ మధ్య మీరు ఊటీలో జన్మదిన వేడుకలు చేసుకుంటున్నారు, మన పద్మాలయ జరగండి సిటీలో చేసుకోవాలని చెప్పి మనం అందరూ కోరుకుంటే మన అభిమతం మేరకు కృష్ణ విజయనిర్మల గారు చెప్పారు, ఈసారి అందరూ కోరుతున్నారు కదా మీరు ఇక్కడే చేసుకోవాలంటే ఇక్కడ మనందరి అభిమతం మేరకు ఇక్కడ చేస్తున్నారు. మనం అందరం కూడా ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల్లో కూడా, ఆంధ్రాలో కానీ, తెలంగాణ కానీ, తమిళనాడు కానీ, మహారాష్ట్ర, కర్ణాటక కూడా ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు ఉదయం ఆరు గంటల నుంచి అన్ని టెంపుళ్లలో పూజా కార్యక్రమాలు చేసుకొని, ప్రార్థనలు చేసుకొని మనము సేవకి మార్గదర్శులు ఈరోజు సూపర్ స్టార్ అభిమానులు ఇతర హీరోలకి మార్గదర్శులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సైనికుల క్రమశిక్షణ గల అభిమానులు ఎవరన్నా అంటే అది ఘట్టమైన అభిమానులే. ఈరోజు మన అందరికీ కూడా మనకి Mahesh Babu గారితో పాటు సుధీర్ బాబు అందరూ కూడా, మనకు మల్లా గారి అబ్బాయి కూడా ఈరోజు మన ఇండస్ట్రీకి వచ్చారు. వాళ్ళందరూ కూడా మన అభిమానులందరూ కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ స్టామినా ఉంది, వాళ్ళ సత్తా నిరూపించుకుంటారు. రెండు మూడు హిట్లు వస్తే వాళ్ళది కూడా ఖచ్చితంగా మనం చూపిస్తాం. ఖచ్చితంగా గట్ట నటీనటులకి, నటులకి, డైరెక్టర్, ప్రొడ్యూసర్లు కూడా ఒక పెద్ద ఎత్తున మేము కార్యక్రమం కృష్ణ గారు అభి అనుమతితోని ఒక పెద్ద ఎత్తున తెలుగు ఇండస్ట్రీలో ఏ హీరో అభిమానులు చేయని విధంగా ఒక పెద్ద కార్యక్రమం తీసుకున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అది నా భూతో నా భవిష్యత్తు లెక్క ఆ కార్యక్రమం చేస్తాం. యాభై సంవత్సరాల చరిత్రలో ఎవరు తీయని అభిమానులు తీయని ఒక గ్రంథము ఘట్టమనేని సూపర్ స్టార్ గ్రంథము ఖచ్చితంగా తీస్తున్న ఐదు వందల పేజీలతోని వారి చరిత్ర మొత్తం ఉంటుంది. అందులో ఘట్టమనేని విజయనిర్మల గారిది కూడా, Mahesh Babu కూడా, అందరిది కూడా ఉంటుంది. కనుక ఖచ్చితంగా అభిమానులందరూ కూడా ఈ త్వరలోనే ఆ కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు చేస్తూ వేదికలో ఉన్న పెద్దలందరికీ కూడా శుభ.
చాలా సంతోషం. గత ఐదారు సంవత్సరాలుగా ఊటీలో జన్మదినోత్సవం జరుగుతుంది. కొంతమంది తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. త్వరలో కృష్ణ గారు.
ధన్యవాదాలు. ఇప్పుడు దయచేసి పిలిచినప్పుడు మాత్రమే వేదిక మీదకి రావాలి. దయచేసి అందరూ కూర్చోవాలి. ఆగండి. Super star Krishna గారిని, గిన్నిస్ బుక్ విజేత విజయ నిర్మల గారిని గజమాలతో సత్కరిస్తున్నారు. దయచేసి అందరూ పక్కకి వెళ్ళాలి, పక్కకి వెళ్ళాలి. ఇంకా దయచేసి పక్కకి వెళ్ళాలి ప్లీజ్. అందరు దయచేసి పక్కకి వెళ్ళాలి. ఇప్పుడు పరిష్కరించుకొని కేక్ కట్ చేస్తున్నారు.
తీసేయండి. చేశారు, కేకులు కట్ అయిపోయి కేక్ కట్ చేశారు. దయచేసి అభిమానులను ఉద్దేశించి మేడం గారు.
ఉన్న అభిమానులు అంటే Mahesh Babu అభిమానులు, కృష్ణ గారి అభిమానులకి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికీ చాలా సంవత్సరాలుగా ఊటీలో చేస్తూ వచ్చాము. ఈ సంవత్సరం ఇక్కడ చేయడం ఎవరికీ తెలియలేదు. కానీ పొద్దున ఈ ప- పద్మాలయ స్టూడియో కూడా కొత్తది కాబట్టి ఎవరు తెలియలేదు, అడ్రస్ తెలియలేదు. పొద్దున ఇంటి దగ్గర వచ్చిన జనం, అంత జనం ఆ- ఉంటే ఈ గ్రౌండే నిండిపోయేది ఇవాళ. అలాంటిది ఈ సంవత్సరం ఇక్కడ చేయడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. పుట్టినరోజు అనేది ఇక్కడ చేసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎంతో దూరం నుంచి ఎంతో ఎంతో కష్టాలు కోర్చి నష్టాలు కోర్చి ఇక్కడికి వచ్చి ఈ అభిమానులందరికీ ఎలా thanks చెప్పాలో మాకు తెలియదు. వాళ్ళ హృదయాల్లో కృష్ణ గారు చిరస్థాయిగా అలా ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
చాలా సంవత్సరాల తర్వాత హైదరాబాద్లో ఈ రోజున నా పుట్టినరోజు వేడుకలకి విచ్చేసిన పెద్దలకు, సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, పత్రికా ప్రతినిధులకు, అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు morning Srimanthudu first teaser release అయింది. చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది, ఎక్స్ట్రాడినరీగా ఉందని. ఆ సినిమా అన్ని రికార్డులు బద్దలు కొట్టి ఇంకో కొత్త రికార్డు క్రియేట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
తర్వాత షార్ట్ టైం ఎంత అభిమానులందరికీ ఇన్ఫామ్ చేయలేకపోయాము ఈ ఊళ్ళో ఫంక్షన్ జరుగుతుందని. అయినా నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఫర్దర్గా మా ఫ్యామిలీ నుంచి చాలామంది హీరోలు ఇంట్రడ్యూస్ అవుతారు. అందరికీ మీ అభిమానం మీరు మీరు అభిమానించి ఆదరించాలని కోరుకుంటున్నాను. జయదేవ్ పద్మ గారి పిల్లలు ఇద్దరు, వీళ్ళు కూడా యాక్ట్ చేయాలనుకుంటున్నారు. నవీన్ ఆల్రెడీ యాక్ట్ చేశాడు, పిక్చర్ పూర్తయింది, ఇంకో నెలలో రిలీజ్ అవబోతుంది. అందరినీ మీ ఇప్పుడు మహేష్ని ఆదరించారు, నరేష్ని ఆదరించారు, రమేష్ని ఆదరించారు. ఇలాగా థర్డ్ జనరేషన్లో ఈ వచ్చే హీరోలందరినీ కూడా మీరు ఆదరించాలని కోరుకుంటూ మీకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.